Hi sir, నా పేరు నవీన్, పూల చొక్కా memes page.
యా
So firstly happy birthday sir, sixty ninth birthday అని విన్నాను. సో నాకు
అంటే మరి ఇప్పటిదాకా నేను బ్రో బ్రో అంటారు, ఇప్పుడు నాకు సిక్స్టీ నైన్ అంటే మీకు సిక్స్టీ ఫైవ్ అయి ఉంటుంది కాబట్టి అది కాదు.
okay sixty sixteenth birthday sir, sixteenth birthday.
Yeah
So sir మీ మూవీస్
మరీ అంత కన్సెషన్ ఇవ్వగలేవా? Yeah twenty five కూడా కాదు, కొంచెం పెంచవచ్చు, ఇంకొంచెం వద్దా?
twenty five twenty five
అంతటి దాకిపోతాం, లేకపోతే మీరు దెబ్బతింటారు. <laughs> రైట్,
sir sir మీరు చ- చాలా మూవీస్ చూశాను, నాకు చాలా ఇష్టం. ఎస్పెషలీ క్షణక్షణంలో అండ్ జేడి చక్రవర్తి గారితో ఒక మూవీ ఉంది కదా, అనగనగా ఒక రోజు.
అవును అవునండి,
So I use that template lot, చాలాసార్లు వాడు ఆ నవ్వు అద- ఆ ఒకసారి ఆ నవ్వగలుగుతారు అలా?
అవును. ఏదండి, ఏ ఏ సినిమా?
ఆ, అనగనగా ఒక రోజు కేఫ్లో కూర్చుని ఉంటారు కదా.
అవును,
ఆ,
రైట్. నెక్స్ట్
సార్ మీరు మీరు చాలా కామెడీ రోల్స్, సెంటిమెంటల్ రోల్స్ ఇవన్నీ చేశారు. బట్ మీకు విలన్ రోల్ ఎప్పుడు రాలేదా? అంటే విలన్ ఆఫర్?
వస్తుంది, నిజంగా జోక్ కాదు, త్వరలోనే వస్తుంది. అంటే ఆ విలని ఎలా ఉంటుందంటే థియేటర్ మొత్తం షేక్ అయ్యే విధంగా ఉంటుందనే విలని వస్తుంది.
Exact
అదే you can expect it very shortly.
sir, final question, dream role ఏమైనా ఉందా సార్ మీకు? అంటే I want to do this role.
Dreams ఏ ఉంటాయండి, అన్నీ <laughs> రియాలిటీ అయిపోయింది.
Reality, అన్నీ రియాలిటీ అయిపోయాయి అనమాట.
Thank you very much.
Thank you sir, thank you, thank you.